అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఇప్పుడే టీవీ డిబేట్ చూసి వచ్చి మాట్లాడుతున్న వీడియో ఇది. ఏమిటంటే, విషయం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో నెక్స్ట్ ఇయర్, అంటే ఒక సంవత్సరం తర్వాత జనంలోకి వస్తాను, పాదయాత్ర చేస్తాను, జనంతో మమేకమవుతాను అని చెప్పి ఒక ప్రకటన రావడం జరిగింది. దాని ప్రకటన చేశారో లేదో, ఇంకా టీవీలలో డిబేట్లు ఎట్లున్నాయంటే, అదేదో ముందు ముద్దులంట, మళ్ళీ గుద్దులంట. అంటే లోకేష్ గారి యువగళంలో గుద్దలేదా? ముద్దులు పెట్టలేదా? పోనీ చంద్రబాబు యాత్రలో కూడా అలాగే జరిగాయి కదా. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రకటన ఇవ్వగానే వీళ్ళకెందుకు అంత చలితో కూడిన, చలికాలంలో చలితో కూడిన వేడి వీళ్ళకు డిబేట్లలో, చర్చల మీద చర్చలు డిబేట్లో కూర్చునే వాళ్ళు చెప్తున్నారు వీళ్ళు. అంటే జగన్మోహన్ రెడ్డి పేరెత్తే వీళ్ళకి భయం వస్తుందా? ఆయన యాత్ర అని అనౌన్స్మెంట్ చేయగానే వీళ్ళకి భయం పుట్టిందా? అప్పుడే డిబేట్లు మొదలుపెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి చేస్తే యాత్రను టైటిల్ ఏం పెట్టారు? ముద్దులు గుద్దులు. అంటే చంద్రబాబు లోకేష్ చేసిన యాత్రలో గుద్దులు ముద్దులు జరగలేదా? వీళ్ళు ఏమైనా సత్కరిస్తున్నారా? సన్మానాలు చేశారా వీళ్ళు ఏమన్నా కూటమి నాయకులు? లోకేష్ ఏమైనా సత్కరించాడా? నేను చంద్రబాబు గారు ఏమైనా సత్కరించారా ప్రజలను? ఎవరు అధికారం వచ్చిన తర్వాత ఏమైనా పట్టించుకున్నాడా? అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు.